జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. 8వ రోజు పాసురం. కీల్వాణం வெள்ளென்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோము கோது கலமுடை பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராயந்தருண்டேளோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ పాసురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇందులో ఆమె శ్రీకృష్ణుడికి చాలా నచ్చిన గోపికను నిద్రలో నుండి మేల్కొల్పుతుంది. ఆ కారణంగా ఆ గోపిక చాలా గర్వంతో ఉండేది. శ్రీకృష్ణుడికి ప్రియమైన ఓ గోపిక తూర్పు దిక్కున తెల్లవారుతున్నది. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగానే యమునలో 3 మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా చిన్ని కన్నయ్యను కూడా లేపాలి. తూర్పు దిక్కున ఆకాశం తెల్లవారింది. గేదెలు మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు రావడానికంటే ముందుగానే అతని వద్దకు చేరాలి అని కోరుకుంటున్నారు. అందరం కలిసి ఇష్టంగా కృష్ణుడి వద్దకు వెళ్ళడం కోసం బయలుదేరాం. వారందరినీ అక్కడ నిలిపి నీకోసం నేను వచ్చాను. నీకు కూడా కృష్ణుడిని చేరుకోవాలని కుతూహలంగానే ఉంది కదా, మరి ఇంకా ఆలస్యం ఎందుకు? లే. కేసి అనే రాక్షసుని చీల్చి వధించిన, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన కృష్ణుడి సన్నిధికి పోయి నిత్యాసురులకు నాయకుడైన కృష్ణుణ్ణి మనం ఆరాధిస్తే అతను మన లోపాలను విశ్లేషించి త్వరగా మనల్ని అనుగ్రహించి కటాక్షిస్తారు. కృష్ణుడి కంటే ముందుగానే మనము అతని దగ్గరికి వెళ్తే సంతోషంగా మన కోరిక నెరవేరుస్తాడు. రా అంటూ మరో గోపికను గోదాదేవి నిద్రలేపుతుంది. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు తిరుప్పావై పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.